కార్తీక శుక్ల పక్ష అష్టమి రోజున గోపాష్టమి అంటారు. ఈ గోపాష్టమి అంటే చిన్ని కృష్ణుడికి ఎంతో ఇష్టం. కృష్ణుడు గోవును పూజించిన ఈ రోజును గోపాష్టమి అంటారు. ఈ పవిత్ర దినం దీపావళి తర్వాత 8వ రోజున వస్తుంది. ఈ అష్టమి తిథిన వచ్చే ఈ పండుగను గోపాష్టమి అంటారు. గోపాష్టమి రోజున గోవులను శుభ్రంగా కడిగి, గోవులను శుభ్రమైన నీటితో కడిగి, పసుపు కుంకుమలతో అలంకరించి పూజలు చేసి అరటి పండ్లను తినిపిస్తారు. గోవులకు హారతులిచ్చి గోవు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తారు. గోవు యొక్క తోక భాగాన్ని సృష్టించి ప్రణామం చేస్తారు, నమస్కారం చేస్తారు. ఈ రోజున్నే కృష్ణుడి వెంట గోవులను పంపించినట్లు పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈరోజు గోపాష్టమి జరుపుకుంటారు. గోవు సకల దేవతా స్వరూపం. అందుకే గోవులను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లు తృప్తి చెందుతారు. ఆకుపచ్చని బఠానీలు, గోగ్రాసం గోవులకు తినిపిస్తే సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. గోవులకు గోధుమలు కూడా పెడతారు. గోమాతను పూజిస్తే అన్ని శుభాలు జరుగుతాయని నమ్ముతారు. గోవులకు అధిష్టాన దేవత సురభ్య దేవత. గోవులకు అధిష్టాన దేవత సురభి దేవత. కావున ఓం సురభ్యే నమః అని పూజిస్తారు. శ్రీలక్ష్మి స్వరూపమే కామధేనువు. కావున గోవులకు ఈ గోపాష్టమి రోజున ఎన్నో రకరకాలైన పూజలను జరుపుతుంటారు. గోవులను ఎంతో చక్కగా అలంకరించి పూజలు చేసి నైవేద్యంగా పెట్టి గోప్రదక్షిణలు చేస్తారు. అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు, సకల శుభాలు కలగాలని గోవులను ఎంతో చక్కగా పూజలు చేస్తారు. నమస్కరిస్తూ పూజలు చేస్తారు.